రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ ఇనాంగూడలో దొంగలు బీభత్సం సృష్టించారు. మూడు రియల్ ఎస్టేట్ ఆఫీసులతో పాటు ఓ ఇంట్లో చోరీ చేశారు. దొంగతనం తర్వాత రియల్ ఎస్టేట్ ఆఫీసులో పార్కు చేసిన ఇన్నోవా కారు అద్దాలు ధ్వంసం చేశారు. తర్వాత షిఫ్ట్ కారుతో స్థానికంగా చక్కెర్లు కొట్టారు. పెద్ద మొత్తంలో నగదు చోరీ జరిగినట్లు తెలుస్తోంది. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ ఈనాంగూడలో దొంగలు బీభత్సం సృష్టించారు. మూడు రియల్ ఎస్టేట్ ఆఫీసులతో పాటు ఓ ఇంట్లో చోరీ చేశారు. దొంగతనం తరువాత రియల్ ఎస్టేట్ ఆఫీసులో పార్కు చేసిన ఇన్నోవా కారు అద్దాలు ధ్వంసం చేశారు. తరువాత షిఫ్ట్ కారుతో స్థానికంగా చక్కెర్లు కొట్టారు. పెద్ద మొత్తంలో నగదు చోరీ జరిగినట్లు తెలుస్తోంది. ఇక బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఏమైందంటే ఇప్పుడు ఇల్లు ఆ రియల్ ఎస్టేట్ ఆఫీస్ వెనకనే ఇల్లు ఉంటుంది సార్. వాళ్ళు రాత్రి లేరు.
డోర్ గట్టిగా ఉండడం వల్ల వాళ్ళు కొట్టలేకపోయారు.